రాబోయే వెడ్డింగ్ సీజన్స్కి కావాల్సిన jewelry కలెక్షన్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో మీ అందరి కోసం తీసుకొచ్చేసాను. టుడే స్పెషల్ ఆఫర్ అయితే ఉంది అండి. ఆ స్పెషల్ ఆఫర్ తెలుసుకునే ముందు welcome to my channel harshiyaan Collections. ఈరోజు వీడియోలో ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసి 290 నుండి నెక్లెస్ కాస్ట్ వచ్చేసి 350 రేంజ్లో ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, jewelry కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. టుడే స్పెషల్ ఆఫర్ ఉంది అన్నాను. స్పెషల్ ఆఫర్ ఏంటో చెప్పలేదు అనుకుంటున్నారు కదా, వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీ అందరి కోసం నెట్ ప్రైస్ ఉన్న వాటికి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. మీరు లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఇలాంటి ఆఫర్స్ మీకు కావాలి, డైలీ ఆఫర్స్ కావాలి అనుకుంటే ఇంకా చాలా ఉన్నాయండి ఆఫర్స్ మన దగ్గర. మీకు కావాలి అనుకుంటే ఇంతవరకు మీరు మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు మన ఛానల్లో ఆఫర్స్ నచ్చినట్లయితే, jewelry నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు రోజు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఆన్లో పెట్టుకున్నారు అంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీరు ఆఫర్స్ చూసేయచ్చు, వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ 2 డేసే ఉంటుందండి. ఈ 2 డేస్లో మీరు బుక్ చేసుకున్నారంటే నెట్ ప్రైస్ ఉన్న వాటికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. Free shipping all over India ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. మీకు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి అడిగినా కూడా మీకు కొరియర్ అనేది చేస్తామన్నమాట.
స్కిప్ చేయకుండా చూడండి. హర్షియాన్ కలెక్షన్స్లో మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం చెప్తాను. వీడియోలో మీకు ఏదో ఒక jewelry నచ్చే ఉంటుంది కాబట్టి నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. 9703322305 అనే నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకోవడము అంటే ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదా అని చెప్పేసి అడగండి. ఆర్నమెంట్ అందుబాటులో ఉందని మీకు రిటర్న్ మెసేజ్ వచ్చినప్పుడు మీరు ప్రీపేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ప్రీపేమెంట్ చేయడం అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది ఉంటుందండి. మీకు ఈ 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ మన దగ్గర సిఓడి ఆప్షన్ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. సో మీరు ప్రీపేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టిన 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది మీకు. డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు మాత్రమే మీకు ఆర్డర్ ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది. డిస్పాచ్ టైమ్ 1 డేలో అయిపోయింది అనుకోండి, మీకు 7 to 10 డేస్లో ఆర్డర్ రిసీవ్ అయిపోతుంది. లేదంటే 10 to 12 డేస్లో రిసీవ్ అయితే అవుతుంది.
మన Online timings వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 PM అండి.
రిసీవ్ అయిన తర్వాత ప్రాపర్ unboxing video తీసుకొని పెట్టుకోండి.
చాలామంది sisters కాల్ చేస్తున్నారు, ప్లీజ్ sisters కాల్ చేయకండి ప్లీజ్.
మీకు ఏదైనా డ్యామేజ్ వచ్చినప్పుడు నేను రిటర్న్ తీసుకొని మీకు మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను.
నైట్ టైం కూడా కాల్ చేస్తున్నారు, ప్లీజ్ చూసుకోండి sisters.
మస్ట్ అండ్ should అండి. ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియో 360 డిగ్రీస్లో తీసుకొని పెట్టుకోండి, ఓకేనా?
కాల్స్ చేయడం వల్ల చాలా ఇబ్బంది అయితే అవుతుంది. మీతో కాల్ చేసి ఒక 2 మినిట్స్ మాట్లాడే కంటే నేను రిప్లేస్ అనమాట, రిప్లేస్ కానీ మేము ఆర్డర్స్ కానీ చూసుకోవచ్చు. ఒక 10 మెంబర్స్కి ఆర్డర్స్ తీసుకోవచ్చు అండ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ కూడా చేయొచ్చు వాట్సాప్లో. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు క్లియర్ అండ్ కట్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, చెప్తాము. ఓకేనా sisters? ప్లీజ్ చూసుకోండి, కాల్స్ చేయకండి sisters ప్లీజ్.
మీరు చూస్తున్నారు కదా వెడ్డింగ్ కలెక్షన్స్ ఎంత బాగున్నాయి కదా, ఒకటికి మించి ఒకటి ఉన్నాయి, కళ్ళు జిగేలనేలా ఉన్నాయి. మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, మన దగ్గర 1000+ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. మన ప్రైస్ని చూసి ఒక్కొక్కరు 10Kకి 20Kకి బిల్ అయితే చేస్తారు. అంత బాగుంటాయి మన దగ్గర కలెక్షన్స్ కానీ, డిజైన్స్ కానీ అండ్ ప్రైస్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ట్రస్టబుల్ అనమాట మన దగ్గర. మాకు చూసేదానికి బాగా కనపడుతున్నాయి, మీరేం బాగున్నాయి అంటున్నారు అని మీరు అనుకోవచ్చండి. నిజంగా చెప్తున్నానండి, 100% మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అంత మంచి క్వాలిటీ అనేది ఉంటుంది మన దగ్గర. ప్రీమియం క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కో డిజైన్ వచ్చేసి 3 పీసెస్, 2 పీసెస్, 5 పీసెస్ అలా తీసుకుంటారు. వాళ్ళ sister's ఎవరైతే ఉన్నారో, వాళ్ళ కజిన్స్ ఉంటారు కదా, సో అలా తీసుకుంటారనమాట. వాళ్ళ బ్రైడల్స్కి కానీ, వాళ్ళ ఏదైనా ఫంక్షన్ ఉన్నా, వెడ్డింగ్ ఫంక్షన్ ఉన్నా, ఏదైనా పార్టీ వేర్గా ఉన్నా కూడా మన దగ్గర ఒక్కో పీస్ వచ్చేసి 10 10 పీసెస్ కూడా, ఒక్కో డిజైన్ వచ్చేసి 10 10 పీసెస్ కూడా అయిపోతాయి. అంత మంచి ప్రైస్ అనమాట మన దగ్గర. అండ్ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ అనేది ఉంటుందండి మన దగ్గర. మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. మీ అందరికీ గివ్ అవే గిఫ్ట్ కావాలా? అయితే అందరు కూడా పార్టిసిపేట్ అయితే చేయండి. ఎలానో ఏంటి అనేది నేను చెప్తాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి 2 మెంబర్స్కి షేర్ చేయాలి. అంతే, మీరే గివ్ అవే విన్నర్. సో అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. నేను గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేసిన రోజు ఇవైతే అడుగుతాను, ఆ గివ్ అవే విన్నర్ మీరే అవుతారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా పార్టిసిపేట్ అయితే చేసేయండి. వావ్ అని ఎలా ఉన్నాయి కదా కలెక్షన్స్, నాకైతే బాగా నచ్చాయండి. మీరు వీడియో చివరి వరకు చూస్తారు కాబట్టి ఏదో ఒక కలెక్షన్ మీకు నచ్చే ఉంటుంది కాబట్టి ఎలాంటి కలెక్షన్ నచ్చిందనే విషయం ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? ఇంకా ఎలాంటి ఆఫర్స్ కావాలనే విషయం కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయచ్చు. ఈరోజు వీడియోలో షార్ట్ హారం అండ్ లాంగ్ హారం కాంబోస్ అండ్ బ్రైడల్ హారాస్ కూడా ఉన్నాయండి. నక్షీలో ఉన్నాయి, ఇలా బీడ్స్లో కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా కూడా చూసి మీకు నచ్చిన కలెక్షన్ని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ ఇంకోసారి చెప్తాను. ఏం లేదండి, స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోండి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి అడిగినా కూడా మేము కొరియర్ అనేది చేస్తాము. మీరు తీసుకునే సింగిల్ పీస్ కూడా wholesale ప్రైజెస్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ఈరోజు వీడియోలో 290 నుండి ఇయర్ రింగ్స్ 350 నుండి నెక్లెస్ కాస్ట్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్తో అయితే ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకొని మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక్కసారి మన ఛానల్ని మీరు బ్యాక్ వెళ్ళి మన ఛానల్లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. shorts లో ఉన్నాయి, కమ్యూనిటీ పోస్ట్లో ఉన్నాయి, లాంగ్ వీడియోస్లో కూడా ఉన్నాయి. మీరు చూసి చెక్ చేసి క్వాలిటీ ఏంటి, ప్రైజెస్ ఏంటి అని చెక్ చేసుకున్న తర్వాతే మీరు పర్చేస్ అనేది చేయొచ్చు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అండి. బీడ్స్లో, మెహందీ పాలిష్లో విక్టోరియన్ పాలిష్లో ఇలా చాలా అంటే చాలా ఉన్నాయండి మన దగ్గర. చాలా అంటే చాలా రకాల jewelry కలెక్షన్స్ అయితే వెడ్డింగ్ సీజన్కి తెప్పించాను. మీరు చూసుకోవచ్చు. డైలీ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇలాంటి ఆఫర్స్ కావాలి అంటే ఏం చేయాలో చెప్పాను కదా వీడియోలో ఫస్ట్లో, మళ్ళీ చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పక్కనే బెల్ బటన్ అనేది వస్తుంది. బెల్ అనేది ఆన్లో పెట్టుకున్నారంటే నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు చూస్తున్న నెక్లెస్ వచ్చేసి కాంబో అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీకు రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నాను నేను. మీరు చూసుకోవచ్చు, ప్రైజెస్ అండ్ కంపారిజన్ కూడా చేసుకోవచ్చు. ఎవరికైతే ఇలా వీడియోస్ కాకుండా యూట్యూబ్లో చూడడం కాకుండా డైలీ అప్డేట్స్ కావాలి వాట్సాప్ గ్రూప్లో అనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే వాట్సాప్ గ్రూప్ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వచ్చండి. మన దగ్గర jewelry కలెక్షన్స్ అండ్ హోల్సేల్లో శారీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మీకు శారీస్ కలెక్షన్స్ కావాలి అంటే లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అనేటివి ఉంటాయి. అండ్ అలాగే jewelry కలెక్షన్స్ కూడా కావాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు, అప్డేట్స్ అయితే ఉంటాయి. కోడెడ్, నాన్ కోడెడ్ jewelry రెండు అప్డేట్స్ అనేటివి ఉంటాయి. లింక్స్ అనేటివి ఒక్కసారి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ప్లీజ్ చెక్ వన్స్. అండ్ ఇంకో విషయం చెప్పాలండి మీకు, మన ఇన్స్టా పేజ్ లింక్ అనేది ఇచ్చాను. ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అనేటివి ఇస్తాను. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇన్స్టాలో పోస్ట్ చేస్తానండి. ఏదైతే కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయో ఆ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ కూడా నేను ఇన్స్టాలో పెట్టడం జరుగుతుంది. మీరు అలా కూడా ఫాలో అవ్వచ్చు. అలా కూడా మీరు లైక్ చేసి మన కలెక్షన్ని మీరు పర్చేస్ అని కూడా చేయొచ్చు. ఇన్స్టాలో ఫాలో అయిన వాళ్ళు చాలా తక్కువ ప్రైజెస్కి అయితే మీరు పర్చేస్ అనేది చేయొచ్చండి. వెరీ వెరీ లో ప్రైస్తో అయితే ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇన్స్టా పేజీని కూడా ఫాలో అవ్వండి.
మీకు వెడ్డింగ్ కలెక్షన్స్లో సింపుల్గా లేదా హెవీగా కావాలా అని కూడా మీరు చూసి సెలెక్ట్ చేసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి. మీకు శారీ మీదకి కానీ హాఫ్ శారీ మీదకి కానీ కావాల్సిన jewelry ఈరోజు వీడియోలో ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్రైడల్ కలెక్షన్ అయితే బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది మీకు. సో బెస్ట్ ఆప్షన్ అనమాట, one and only harshiyaan Collections. ఈరోజు వీడియోలో చాలా మంచి కలెక్షన్స్ చూపించానని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి wholesale ప్రైజెస్కి ఇంత మంచి యూనిక్ డిజైన్స్ ఎవరు ఇవ్వరనమాట. ఇలాంటి wholesale ప్రైజెస్కి ఇలాంటి ఆఫర్స్కి మీకు jewelry కలెక్షన్స్ కావాలి అంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, రిఫర్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇంకా చాలా ఆఫర్స్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. Buy one get one free, లేదంటే special offers, give away gifts, latest collections ఇలాంటివన్నీ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీరైతే harshiyaan Collectionsని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ వస్తుంది, బెల్ అనేది ఆన్లో పెట్టుకున్నారు అంటే డైలీ ఇలాంటి jewelry కలెక్షన్స్ wholesale ప్రైజెస్లో యూనిక్ డిజైన్స్, స్పెషల్ ఆఫర్స్ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.